హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా చిన్న అన్నదైతే ఇల్లు పని స్టార్ట్ అయిపోయిందండి. మేస్త్రీలు అయితే వచ్చేసారు. చూడండి వీళ్ళైతే డబ్బాలో పోసేస్తుంటారు, పుట్టింగ్లో వేయనీకి వచ్చారు. చూడండి వీళ్ళైతేనైతే ఎత్తించిన కొద్ది ఏమంటారు మాలు ఎత్తిస్తూ ఉంటాడు. వీళ్ళైతే మోస్తుంటారు, ఈయన ఎత్తిస్తూనే ఉంటారు దబా దబా. వీళ్ళైతే మోసేస్తూనే ఉంటారండి. ఇక్కడైతే వీళ్ళు డబ్బా కట్టుకుంటున్నారు. అక్కడ లాస్ట్ ఉన్నతనైతే డబ్బా కట్టనీకి అవి తీగలు అల్లుతున్నాడండి. చూడండి సలాకాలు వీళ్ళైతే దబా దబా మోసేస్తూనే ఉంటారు. ఇక్కడైతే పైన ఉన్న పని చేసేస్తాడు. ఇతనైతే మొత్తం హాల్ మొత్తం ఒక జాలకు అనుకుంటాడండి, ఎందుకంటే కరెక్ట్ కలవాలి కదా. ఒక జాలకు మొత్తం అనుకున్న తర్వాతనే వాళ్ళకి అందిస్తాడండి వాళ్ళకి తట్టలోకి. చూడండి మొత్తం ఒక జాల సెట్ చేసుకుంటాడు మొత్తము. అక్కడ ఉన్న అయితే స్టాండ్ అయితే ఎవరు పట్టుకోలేరు అతనికైతే. అంత ఎండలో చేయడం పని వాళ్ళైతే చాలా కష్టం అండి. చూడండి ఇతనైతే మొత్తం మాల్ మొత్తం ఒక జాల కరెక్ట్ అనుకుంటాడు. అతనైతే కరెక్ట్ పోయిందా లేదా మాలని కట్టెతోటి చూస్తాడండి. వీళ్ళైతే డబ్బాలు కట్టుకుంటారు మళ్ళీ ఇంకో పని స్టార్ట్ చేయడానికి అందులోకి పోయనీకి మాలు. అవేమో కరెక్ట్ ఆగాయండి, అవి కాలు ఎండకు కాలుతున్నాయి అన్నారు. అవేమో డబ్బాలు కరెక్ట్ ఆగుతలేవు, నట్టతోటి ఫిట్ చేస్తారు కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇతల వీళ్ళైతే నట్టతోటి ఫిట్ చేస్తారు కాబట్టి వాళ్ళకు సెట్ అవుతలేవు కరెక్ట్. చూడండి ఇక వీళ్ళైతే స్టార్ట్ అయిపోయింది. ఈయన కరెక్ట్ మాల్ కరెక్ట్ అనుకుని వీళ్ళకి ఇచ్చేస్తున్నాడు. అతను తీసుకున్నట్టయితే పాపం ముసలైన ఆ పనికి ఆయనకు మొక్కాలండి, ఎంత ఎండలో అయినా పనికి వచ్చాడంటే. చూడండి ఫ్రెండ్స్, ఇక మా చిన్న అనేది అయితే ఇల్లు కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఈ తర్వాత ఇది అయిపోయిన తర్వాత పుట్టింగ్లో పోసిన తర్వాత ఒక్కొక్క ఇటుకతోటి కరెక్ట్ సెట్ చేసిన తర్వాత కడుపు ఎక్కిస్తారండి ఫ్రెండ్. మళ్ళీ నేను వెళ్ళాలి. Okay friends, bye.